హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక అబ్బాయి పురుషాంగాన్ని సడన్గా ఒక పెళ్లి కాని అమ్మాయి చూస్తే వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, పెళ్ళైన అమ్మాయిలు చూస్తే వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, అసలు అమ్మాయిల ఫీలింగ్స్ ఏంటి అనే దాని గురించి ఈరోజు వీడియో మీకు నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు కనుక నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double three at the rate of C M four అనమాట. ఆ ఐడికి కనుక కాల్ చేసినట్టయితే మీదైతే మాట్లాడతాను, డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై ఇస్తాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. నార్మల్గా ఏంటంటే జనరల్గా ఇప్పుడు ఏ అబ్బాయి కూడా కావాలని ఒక అమ్మాయికి అయితే చూపించడు బయట వాళ్ళకి. కానీ కొంతమంది ఉంటారనమాట, కొంత సైకో బిహేవియర్ ఉన్న వాళ్ళు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్న సైకోతనంతో ఏంటంటే కావాలనే బయట వెళ్తున్న అమ్మాయిలు కావచ్చు, లేదా ఒంటరిగా, ముఖ్యంగా ఒంటరిగా వెళ్తున్న అమ్మాయితో ఏంటంటే సో పురుషాంగాన్ని చూపిస్తూ వస్తావా అనడం, ఇలాంటి బిహేవియర్ అయితే కొంతమంది చేస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళని చూస్తే అమ్మాయిలు ఖచ్చితంగా దీ వీడిని దేంతో ఒక దాంతో కొట్టాలి అనే ఫీలింగ్స్తో అయితే కొంతమంది ఉంటారనమాట. అలా కాకుండా ఇప్పుడు నార్మల్గా ఏంటంటే ఒక పెళ్ళైన అమ్మాయి చూస్తే కనుక ఏంటంటే సో జనరల్గా వాష్రూమ్ అంటే I mean కొంతమంది రోడ్ సైడ్స్ కానీ అలాంటి టైంలో కానీ లేదా అలాంటి చూసినప్పుడు అంటే టాయిలెట్స్ అలా వెళ్ళినప్పుడు ఏంటంటే చూస్తారు కదా, అప్పుడు సడన్గా పెళ్ళైన అమ్మాయిలు చూస్తే కనుక వాళ్ళు ఏం ఆలోచిస్తూ ఉంటారంటే, సో కొద్దిమంది ఏంటంటే చూసి స్మైల్ ఇస్తూ అంటే సిగ్గుపడిపోతూ వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది సైజ్ గురించి చూస్తూ ఉంటారు, అబ్బాయి చాలా పెద్దగా ఉంది అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే అసలు దాని గురించి కూడా ఆలోచించకుండా సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇన్ని రకాల అమ్మాయిలు అయితే ఉంటారు. ఇంకొంతమంది ఏంటనిపిస్తారంటే ఒకవేళ రెడ్గా ఉన్న అబ్బాయిలు కావచ్చు, ఆ పార్ట్ వైట్గా ఉన్న వాళ్ళు కావచ్చు, ఎంత అంటే కొద్దిమంది చెప్తూ ఉన్నాను నేనైతే, అందరినీ చెప్పడం లేదు. సో వాళ్ళ పార్ట్ని చూసి బాగుందనుకోవడం, ఇలా నా పార్ట్నర్కి ఉంటే బాగుంటుంది అలా ఫీలింగ్స్ కొద్ది మందికి మాత్రమే వస్తాయి, ఎక్కువైతే రావన్నమాట. ఇంకా పెళ్ళైన విషయాలకు వస్తే, పెళ్ళైన వాళ్ళ విషయాలకు వస్తే ఇదనమాట. పెళ్ళి కాని వాళ్ళ విషయాలకు వస్తే కనుక ఏంటంటే సాధ్యమైనంత వరకు అబ్బాయి చూపించడానికి ఎంత ట్రై చేసినా సరే వాళ్ళు చూస్తే కనుక చూడ్డానికి అసలు ఇష్టపడరు, ఎక్కువగా సిగ్గుపడుతూ ఉంటారు. చూడడమే వాళ్ళకి అంటే అంత సిగ్గులో ఉంటూ ఉంటారనమాట. అంటే ఎక్కువగా సిగ్గుపడడం, సో చెప్ సిగ్గు ఉన్న దానికన్నా ఎక్కువ మించిన పదం అయితే ఇంకేది లేదనమాట. చాలా వరకు సిగ్గుపడుతూ ఉంటారు, స్మైల్ ఇస్తూ ఉంటారనమాట. ఆ పాటను చూడ్డానికి కూడా ఇష్టపడకుండా స్మైల్తో వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో మళ్ళీ ఇంకొకసారి వాళ్ళని చూసినప్పుడు అలాగే చూసిన వెంటనే అలా అలా ఇంకో ముందు చూసాం కదా, ఇంకొక అంటే ఇంతకుముందు ఒకసారి ఆ అబ్బాయిని ఆ ప్లేస్ చూసాం కదా, అంటే ఆ ప్లే ప్రైవేట్ పార్ట్ని చూసాం కదా అన్నట్టు సిగ్గుపడుతూ నవ్వుతూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. వాళ్ళ మైండ్లో అదే ఉండిపోతుంది ఫిక్స్ అయ్యి. సో ఫస్ట్ టైం పెళ్లి కాని అమ్మాయి ఒకసారి అలా చూసినప్పుడు అదే వాళ్ళ మైండ్‌లో అయితే ఉండిపోతదనమాట. ఇంకా ఆహ్, కొంతమంది ఏం ఆలోచిస్తూ అంటే లవర్స్ కావచ్చు, లేదా ఒక రిలేషన్స్‌లో ఉన్న పెళ్ళి కాని వాళ్ళైతే గనక ఖచ్చితంగా అలా చూసినప్పుడు ఏంటంటే వీళ్ళకి సిగ్గొచ్చేసి గట్టిగా హగ్ చేసుకోవడం ఇలాంటివి చేస్తారనమాట. ఇంకా రిలేషన్స్‌లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇంక రిలేషన్స్‌లో ఉన్నప్పుడు చూస్తూ ఉంటారు గనక అలా ఏముండదనమాట. వీళ్ళు హ్మ్. నా సరే నార్మల్‌గా ఆహ్, వెళ్ళిపోతూ ఉంటారు. తన వర్క్ అంటే తన ఏదో వాష్‌రూమ్‌కి తనెళ్ళాడే అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట. కానీ పెళ్లి కాని వాళ్ళు మాత్రం ఏంటంటే ఇంకొకసారి గనక అలా ఒక అబ్బాయిని చూస్తే దాన్నే మైండ్‌లో ఉంటుంది కాబట్టి మీరు ఇంకొకసారి వాళ్ళని చూసినా సరే, వాళ్ళు మిమ్మల్ని ఇంకొకసారి చూసినా సరే ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆ జరిగిన ఇన్సిడెంట్ అనేది అమ్మాయిలకి గుర్తొస్తుందనమాట. ఫైనల్‌గా వీడియో ఇది. నచ్చితే గనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Take care. Bye.